శ్రీ అమర్నాథ్ గారు గొప్ప సైకియాట్రిస్ట్, తర్వాత సైకాలజిస్ట్.
సైకాలజిస్ట్.
ఎందుకంటే ప్రస్తుతం ఉన్న సమాజంలో అనేక సైకలాజికల్ సమస్యలు, సమాజంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవరకు అనేక మానసిక సమస్యలను ఎదుర్కొంటున్నారు. వారికి సరియైన సమయంలో సరియైన కౌన్సిలింగ్ చాలా అవసరం. కాబట్టి ఇటువంటి వారు ఈ విధంగా కౌన్సిలింగ్ చేస్తూ, సమస్య చాలా చిన్నగా ఉంటుంది కానీ ఈగో ప్రాబ్లమ్స్ రకరకాల వల్ల మనుషుల్లో అనవసరమైన స్ట్రెస్లు డెవలప్ చేసుకొని సంబంధ బాంధవ్యాల నుంచి దూరంగా వెళుతున్నారు. సో ఒక మంచి సమాజాన్ని ఏర్పరచడానికి ఇటువంటి వ్యక్తులు కృషి చేయడం చాలా అవసరం. కాబట్టి ఎవరైనా పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్లో ఏదైనా మానసిక సంతులనం కానీ ఏదైనా సమస్య ఉన్నప్పుడు వారు ఏమాత్రం సంకోచించకుండా దగ్గర ఉన్న సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాలి. చాలామంది ఏమనుకుంటారంటే సైకాలజిస్ట్కు వెళ్ళడము అంటే అదొక ట్యాబూలాగా భావిస్తారు. కానీ లేదు, మన డాక్టర్ల దగ్గరికి ఏ విధంగా వెళుతున్నామో మానసిక పరిస్థితి ఎప్పుడైనా కొద్దిగా సంతులనం ఇదవుతే వెంటనే వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి మీరు చేస్తున్న కృషికి ధన్యవాదాలు సార్. తర్వాత రాజకీయ లీడర్లు ఎలా ఉండాలి, పీపుల్స్ లీడర్ అంటే ఎలా ఉండాలన్నది కూడా వీరు రాసిన పుస్తకం. ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న రాజకీయాలు మారాలని నేను కోరుకుంటాను. మంచి నాయకులు రాజకీయాల్లో రావాలి, ముఖ్యంగా యువతరం రాజకీయాల్లోకి రావాలి. వాళ్ళలో ఎటువంటి గుణగణాలు ఉండాలి అంటే ఈ పుస్తకంలో చాలా విషయాలు పొందుపరచబడడం జరిగింది ఆయన విశేషమైన అనుభవంతో. కాబట్టి దీని యొక్క లాభాన్ని అందరూ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ అమర్నాథ్ గారికి మరి ఒకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.